నమస్తే, ప్రస్తుతం మనం జన్వాడ ktr farm house దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఏదైతే ఈ బ్లాక్ గేట్ పెద్దగా కనిపిస్తుందో దీని వెనకాలే మొత్తంగా కూడా ఆ, దాదాపు ఇది కొన్ని ఎకరాల్లో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది ktr farm house. అయితే గతంలో వాళ్ళు అక్రమ కట్టడాలు కట్టినట్టుగా కూడా ఇప్పుడున్నటువంటి కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి కొత్తగా తీసుకొచ్చినటువంటి హైడ్రా ఏదైతే ఉందో దీని మీద హైడ్రా కమిషనర్ రంగనాథ్ దీని మీద పూర్తిగా దృష్టి పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఆ, హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇచ్చిన ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం ఇది గతంలో వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇది అక్రమ కట్టడంగా అయితే భావిస్తున్నాం. నిజంగా ఇది అక్రమ కట్టడం అంటూ కూడా పలుమార్లు గతంలో కూడా చెప్పినట్టుగా కూడా తెలుసు. అయితే దీని మీద పూర్తిగా అయితే దృష్టి పెట్టడం అయితే జరుగుతుంది. అయితే ఇది హైడ్రా ఏదైతే తీసుకొచ్చారో ఇది అక్రమ కట్టడాల వెనుక ఆ వాళ్ళని బయటికి తీయాలి, అదేవిధంగా అక్రమ కట్టడాలను కూడా కూల్చివేయాలంటూ కూడా కొత్తగా హైడ్రాని అయితే తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఆ జీవో త్రిబుల్ వన్ సందర్భంగా ఇది ఇంతకు ముందు అక్రమ కట్టడంగా భావిస్తున్నామంటూ కూడా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి జన్వాడ ఫామ్ హౌస్ ఏదైతే ఉందో దీని మీద వస్తున్నటువంటి ఆరోపణల మీద ktr అయితే స్పందించడం జరిగింది. ktr స్పందిస్తూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన ఏదంటే ఇది అసలు నా ఫామ్ హౌసే కాదు, నాకు నా పేరు మీద ఎలాంటి ఫామ్ హౌస్ లేవంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. అదేవిధంగా తను తన ఫ్రెండ్ ఏదైతే ఫామ్ హౌస్ ఉందో దాన్ని లీజ్కి తీసుకున్నానంటూ కూడా చెప్పుకొచ్చారు ఓ ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ. అదేవిధంగా నా పేరు మీద ఏ ఫామ్ హౌస్ ఉన్నట్టయినా మీరు ఒకవేళ నిరూపిస్తే గనక అవి వెంటనే నన్ను అక్కడికి తీసుకెళ్తే వెంటనే నేనే కూల కూల్చివేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను, దగ్గరుండి నేనే కూలగొట్టిస్తాను. అది నిజంగా అక్రమ కట్టడం అయితే నా పేరు మీద అసలు ఎలాంటి ఆ ఫామ్ హౌస్లు లేవంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తారు. కానీ ఓ పక్క ఆయన మీద ఆరోపణలు అయితే బాగా వస్తున్నాయి. ఎందుకంటే ఆయనకి చాలా ఫామ్ హౌస్లు ఉన్నాయంటూ, అదేవిధంగా జన్వాడలో చూసుకుంటే ప్రస్తుతం మనం ఆయన ఫామ్ హౌస్ దగ్గరే ఉన్నాము. మరి ఇది ఆయన ఫామ్ హౌస్ అంటూ కూడా ఇప్పుడున్నటువంటి కొత్త ప్రభుత్వం అయితే చెప్తుంది. ఏదైతే గతంలో ఆ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే సీఎం ఇప్పుడున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు ఒకసారి డ్రోన్ ని తీసుకొచ్చినటువంటి కారణంగా జైల్లో పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ అది కొత్తగా అయితే వెలుగులోకి వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి దీని మీద బాగా దృష్టి అయితే సారించారని చెప్పొచ్చు. అదేవిధంగా మనం చూస్తూనే ఉన్నాం, అక్రమ కట్టడాలు హైదరాబాద్ లో ఎక్కడున్నప్పటికీ కూడా అవి దాదాపుగా కూల్చివేతలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఎక్కడ అక్రమాలు అక్రమ కట్టడాలు ఉన్నా కూడా ఇక్కడ మనం చూసుకుంటే ఓఆర్ఆర్ రోడ్ దగ్గర కూడా ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ వద్ద ఉన్నటువంటి కూడా ఆ ఏదైతే ఆ చెరువులు, ముఖ్యంగా దీని మీద చెరువులకు సంబంధించి కూడా నిఘా పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. ఏదైతే ఆ చెరువుల దగ్గర అక్రమ కట్టడాలు కట్టడము, చెరువుల్ని తీసేయడం, ఇలాంటి ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్తలు కూడా ఇలాంటి దాంట్లో భాగస్వాములు అవ్వడము, ఇదంతా కూడా బాగా ఇల్లీగల్ దందాలు జరుగుతున్నాయంటూ కూడా దీని మీద దృష్టి సారించామంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. అదేవిధంగా ప్రధానంగా ఇది ఏదైతే ఆ అక్రమ కట్టడాలకు సంబంధించి మేము ఫోకస్ పెట్టాము, ఇది ఎక్కడైనా సరే రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్త కావచ్చు, అదేవిధంగా పొలిటికల్లో ఉన్నటువంటి లీడర్స్ కావచ్చు, ప్రతిపక్షం అయినా కావచ్చు, అదేవిధంగా నిజంగా హైడ్రా ఎవరి ప్రతిపక్షం గురించి అనే కాదు, మేము ఆ ఏదైతే అధికారంగా ఉన్నప్పటికీ కూడా మా మా అధికారంలో పనిచేసేటువంటి ఏ మిత్రుడైనా సరే ఎవరికి ఇలాంటి అక్రమ కట్టడాలున్నా ఖచ్చితంగా వీటిని కూల్చివేస్తామంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. అదేవిధంగా ప్రధానంగా ఇప్పుడు ఈ డిజాస్టర్ ఏదైతే ఉందో ఇలాంటివన్నిటి మీద ఫోకస్ పెడుతున్నారు. ఆ ఈ డిజాస్టర్ సంబంధించి మేనేజ్మెంట్ కమిషనర్ రంగనాథ్ గారు దీని మీద దృష్టి సారించారు. ఇది అక్రమ కట్టడం అంటూ చెప్పుకొస్తున్నారు. సో ప్రస్తుతం ఇది మనకు కనిపిస్తున్నటువంటి, మీరు ఒక్కడి నుంచి ఇక్కడ జూమ్ లో చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి దా దాదాపుగా కొన్ని ఎకరాల్లో అయితే ఫామ్ హౌస్ కట్టినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇది గతంలోనే కట్టారు, కానీ ఇక్కడ పూర్తిగా మా అసలు ఇది మా ఫ్రెండ్ ఫ్రెండ్కి సంబంధించినటువంటి సంబంధించినటువంటి ఫామ్ హౌస్. నాకట నాకు అసలు ఇలాంటి సంబంధం లేదు ఫామ్ హౌస్ తో. ఇదే ఇదనే కాదు, ప్ర ప్రధానంగా మనం మాట్లాడుకుంటే ఇది జన్వాడకు సంబంధించినటువంటి ఫామ్ హౌసే కాదు. చూసుకుంటే నా పేరు మీద ఎలాంటి ఫామ్ హౌస్లు అయితే లేవు. ఒకవేళ నిజంగా ఉన్నాయని మీరు ప్రూవ్ చేయగలిగితే గనక ఖచ్చితంగా నేనే కూలగొట్టిస్తాను దగ్గరుండి. అక్రమ కట్టడాలను మీరు అంటున్నారో దాన్ని నేనే దగ్గరుండి కూల్చి కూల్చివేయిస్తానంటూ కూడా ktr చెప్పుకొచ్చారు. హైదరాబాద్ బంజారాహిల్స్ లోని పార్టీ ప్రధాన కార్యాలయంలో తెలంగాణ భవన్లో బుధవారం ktr మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా మీడియా ktr ను హైడ్రా కూల్చివేతపై ప్రశ్నించారు. తన ఫామ్ హౌస్ గా ప్రచారం అవుతున్న జన్వాడ ఫామ్ హౌస్ పై స్పందించారు. నాకు ఎలాంటి ఫామ్ హౌస్ లేదు, నా స్నేహితుడి ఫామ్ హౌస్ ని లీజ్కు తీసుకున్నా అంతే, అది ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే తప్పక కూల్చివేయండి, కావాల్సి వస్తే నా స్నేహితుడికే చెబుతా అని తెలిపారు. ఈ క్రమంలో మంత్రులు, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులపై ktr సంచలన ఆరోపణలు చేశారు. ఎఫ్టీఎల్ పరిధిలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, గుత్తా సు సుఖేందర్ రెడ్డి, కేవీపీ పట్నం మహేందర్ రెడ్డి, మధుయాష్కి తదితరులు ఫామ్ హౌస్లు కూడా కూల్చే కూల్చాలి అని చెప్పారు. ప్రజలకు ప్రదర్శకం పారదర్శకంగా ఉందని ప్రభుత్వం చూపించాలి కదా, వాళ్ళ ఫామ్ హౌస్లు కూడా కూల్చివేయాలి అని ktr డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డికి కూడా ఫామ్ హౌస్ ఉందని, అది ఎక్కడ ఉందో తాను చెబుతా అని కీలక ప్రకటన చేశారు. వి సిక్స్ వివేక్ వెంకటస్వామి ఇల్లు కూడా ఉందని ప్రకటించారు. నా ఆస్తులకు సంబంధించి ఎన్నికల అఫిడవిట్లో అన్ని వివరాలున్నాయి, దానిలో దాచుకునేది ఏది లేదు అని స్పష్టం చేశారు. జన్వాడ ఫామ్ హౌస్ కూల్చి కూల్చొద్దంటూ ప్రవీణ్ రెడ్డి అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ వేశారు. ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న కట్టడాలను హైడ్రా కూలుస్తుండడంతో తన ఫామ్ హౌస్ కూడా కూలుస్తారనే భయంతో ప్రవీణ్ రెడ్డి ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. తమ కట్టడాలను హైడ్రా కూల్చివే అవకాశం ఉండడంతో ముందస్తు పిటిషన్ వేశారు. హైడ్రా కూల్చకుండా స్టే ఇవ్వాలని పిటిషన్లో కోరారు. ప్రతివాదులుగా తెలంగాణ ప్రభుత్వం, హైడ్రా కమిషన్, రంగారెడ్డి కలెక్టర్, శంకర్పల్లి రెవెన్యూ అధికారి, చీఫ్ ఇంజనీర్, చెరువుల పరిరక్షణ కమిటీ సభ్యులను ప్రతివాదులుగా పిటిషన్ పిటిషనర్ చేర్చారు. అతడి పిటిషనర్ స్వీకరించి విచారణ చేప చేపట్టిన హైకోర్టు ప్రభుత్వం హైడ్రా కమిషనర్కు నోటీసులు జారీ చేశారు. స్థానికం నుంచి అంతర్జాతీయం వరకు జన్వాడ ఫామ్ హౌస్ కూల్చివేత కేసులో Hyderabad disaster management asset protection హైడ్రాకు తెలంగాణ high court కీలక ఆదేశాలు జారీ చేసింది. జన్వాడ ఫామ్ హౌస్ కూల్చివేయకుండా హైడ్రాను ఆదేశించాలంటూ వేసిన పిటిషన్ను బుధవారం ఆగస్టు ఇరవై ఒకటిన హైకోర్టు హైకోర్టు విచారించింది. ఫామ్ హౌస్ కూల్చివేత కూల్చివేతల నిబంధనలకు అనుగుణంగా నడుచుకోవాలని హైడ్రాను కోర్టు ఆదేశించింది. జీవో నైన్టీ నైన్ ప్రకారమే కూల్చివేతలు చేపట్టాలని కోరింది. ఫామ్ హౌస్ కూల్చివేయకుండా స్టే ఇవ్వాలని పిటిషన్ వాదనలు హైకోర్టు తోసిపుచ్చింది. కూల్చివేతకు ముందు ఫామ్ హౌస్ కు సంబంధించిన అనుమతి పత్రాలను పూర్తిగా పరిశీలించాలని హైడ్రా కమిషన్కు హైకోర్టు సూచించింది. హైడ్రా అధికారులు ఏంటని పిటిషన్ విచారణ సందర్భంగా హైకోర్టు ప్రభుత్వాన్ని అడిగి తెలుసుకుంది. హైడ్రా జీహెచ్ఎంసీతో కలిసి పనిచేస్తోందని హైకోర్టుకు ప్రభుత్వం తెలిపింది. ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో చెరువులు, కట్ట కుంటలను కాపాడటమే హైడ్రా విధి అని additional advocate general high court దృష్టికి తీసుకొచ్చారు. హైడ్రా న్యాయవాది విచారణకు రాకపోవడంపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. గ్రామ పంచాయతీ సర్పంచ్ నిర్మాణానికి అనుమతి ఇచ్చాడని జన్వాడ ఫామ్ హౌస్ తరపున పిటిషన్ వేసిన వ్యక్తి తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. నిర్మాణానికి అనుమతి ఇవ్వకుండా సర్పంచ్కు ఎలాంటి అధికారం ఉందని హైకోర్టు ప్రశ్నించింది. గ్రామ పంచాయతీ సెక్రటరీ మాత్రమే అనుమతులు ఇచ్చే అధికారం ఉందని సర్పంచ్కు లేదని పేర్కొంది. అయితే ఇప్పుడున్నటువంటి కొత్త ప్రభుత్వం హైడ్రాని తీసుకురావడానికి గల ముఖ్య కారణం చెరువులను, కుంటలను, అదేవిధంగా ఆ భూములను ఇలాంటివి ఏదైతే ఉంటాయో అది వాటిని కాపాడటమే ముఖ్య లక్షణంగా భావిస్తోందని కూడా తెలిపింది. అదేవిధంగా ఆ ప్రస్తుతం చూసుకుంటే కనుక ఏదైతే అక్రమ కట్టడాలు ఉంటాయో వాటికి సంబంధించి పూర్తి వివరాలు సేకరించి దాని మీద పూర్తి ప్రక్షాళన చేసిన తర్వాతే వాటిని కూల్చివేయాలంటూ కూడా హైకోర్టు తీర్పునైతే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించి ఏదైతే ఇప్పుడున్నటువంటి జన్వాడ ఫామ్ హౌస్ ఏదైతే ఉందో ఇది ktr అంటూ కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఓ పక్క ఓ పక్కనేమో ktr స్పందిస్తూ అసలు ఇది నా ఫామ్ హౌసే కాదు, నా పేరు మీద అసలు ఎలాంటి ఫామ్ హౌస్ లేవంటూ కూడా ఆయన చెప్పుకొస్తున్నారు. అదేవిధంగా దీని మీద చూసుకుంటే కనుక ఈ ఫామ్ హౌస్ అనే కాదు, పలు అక్రమ కట్టడాల మీద ఫోకస్ పెడుతోంది ఇప్పుడున్నటువంటి కొత్త ప్రభుత్వం. మరి మరి ఇదైతే ప్రస్తుతం కొంతవరకు సమయం ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. కోర్టు విచారణ చేపట్టే ముందు దీని మీద పూర్తిగా ప్రక్షాళన చేసి దీని మీద పూర్తి వివరాలు సేకరించిన తర్వాతే దీన్ని అక్రమ కట్టడంగా భావిస్తూ కూల్చివేయాలంటూ కూడా తీర్పునివ్వడం జరిగింది. మరి అసలు దీన్ని కూల్చివేస్తారా, ఆ మరి ఇది ఇలానే ఉండిపోతుందా, దీని మీద అసలు ఇది ktr దా కాదా, ktr ఫామ్ హౌస్ అని ప్రూవ్ చేసుకుంటారా, లేదా లేదంటే ఇప్పుడున్నటువంటి కొత్త ప్రభుత్వం దీన్ని ఎలాంటి కొలికి తీసుకురానుందని ఇంకా వివరాలు తెలియాల్సినట్టు అంటే అవసరమైతే ఉంది. ఓ పక్క ktr ఇది నాది కాదు అంటూ కూడా చెప్తూ ఉన్నారు, ఓ పక్క ఆ దీని మీద పూర్తి ప్రక్షాళన చేయాలంటూ కూడా కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ చూసుకుంటే గనక ఇది నిజంగా ktr ఫామ్ హౌస్ అన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే మనం ఇక్కడ ఏదైతే ఇక్కడ జన్వాడలోని కొంతమందితో మాట్లాడడం జరిగింది. ktr ఫామ్ హౌస్ ఎక్కడ అంటే కూడా మనకి పూర్తిగా క్లియర్ గా చూపించడం జరిగింది. ఎందుకంటే ktr ఫామ్ హౌస్ అనగానే ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉన్నారు ఇదే ktr ఫామ్ హౌస్ అని. అది మనకి ఇక్కడ తెలిసినటువంటి సమాచారం. కానీ ktr తనంత తానే ఒప్పుకున్నారు, ఇది నా ఫామ్ హౌస్ కాదు అంటూ చెప్పారు. అసలు నాకు ఎలాంటి ఫామ్ హౌస్ లేవంటూ కూడా చెప్తూ ఉన్నారు. ఇది కేవలం లీజ్ కి తీసుకున్న ఫ్రెండ్ దగ్గర అంటూ కూడా చెప్తూ ఉన్నారు, చెప్పుకొచ్చారు. మరి ఇది నిజంగా ktr దేనా కాదా, అసలు ఇది నిజంగా అక్రమ కట్టడమేనా? ఇది దాదాపు చూసుకుంటే కనుక కొన్ని ఎకరాల్లో మీరు జూమ్ లో చూసుకోవచ్చు, కొన్ని ఎకరాల్లో కనిపిస్తా ఉంది ఇది మనకి చాలా లోపలికి. బయట ఇది ఏదైతే మెయిన్ గేట్ కనిపిస్తా ఉంది మనకి మెయిన్ గేట్, అదేవిధంగా సెక్యూరిటీతో మనకి లోపలికి అనుమతి అయితే లేదు కాబట్టి మనం బయటే బయట నుంచి ఆ చేస్తున్నటువంటి పరిస్థితి మనం బయట నుంచి చూపిస్తున్నాము. ఎందుకంటే సెక్యూరిటీ కూడా అసలు మనకి లోపలికి అలో అనేది అయితే లేకుండా ఉంది ప్రస్తుతం. కానీ ఇక్కడ నుంచి చూసుకుంటే కనుక ఆ ఇక్కడ జూమ్ లో ఒక్కసారి జూమ్ లో చూపిస్తే, ఇక్కడ నుంచి కనిపిస్తున్నట్టు జూమ్ లో చూపిస్తే లోపల ఫామ్ హౌస్ అయితే ఉన్నట్టుగా కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది. కానీ మరి ఇది ktr ఫామ్ హౌస్ కాదు అంటూ ఆయన చెప్తున్నారు. మరి ఇది నిజంగా ప్రభుత్వం ఇది ktr ఫామ్ హౌస్ అని నిరూపిస్తుందా? ఒకవేళ నిజంగా అక్రమ కట్టడం ఆ ktr చేసినట్టయితే ఇది నిజంగా దీన్ని నిజంగా కూల్చివేస్తారా అన్నది కూడా ఇంకా చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ప్రస్తుతం దీన్ని ఆ అంటే కొన్ని రోజుల పాటు కూడా దీని మీద వివరాలు సేకరించే ప్రయత్నంలో ఆ కోర్టు అయితే తీర్పునివ్వడం జరిగింది. ఇప్పుడే కూల్చివేయొద్దు అంటే వెంట వెంటనే ఏది క్లియర్ గా మనం వివరాలు సేకరించకుండా ఏ ఏదైనా వాళ్ళ మీద డౌట్ వస్తే వెంటనే ఇలాంటి కూల్చివేతలు అయితే కొంతవరకు ఆపాలి అంటూ కూడా తీర్పునివ్వడం జరిగింది. ఇదనే కాదు, కొత్త ప్రభుత్వం కూడా క్లియర్ గా చెప్పింది, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మీదే కాదు ఈవెన్ అధికార పక్షంలో ఉన్నటువంటి వాళ్ళ మీద కూడా మేము ఏదైనా ఇలాంటి అక్రమ కట్టడాలు ఉన్నాయని తెలిస్తే పూర్తిగా సీరియస్ యాక్షన్ తీసుకుంటామంటూ కూడా చెప్పుకొచ్చింది. అదేవిధంగా ఎవరి పేరు మీద ఉన్నా కూడా ఇలాంటివి ఖచ్చితంగా కూల్చివేస్తామంటుంది. అదేవిధంగా ప్రభుత్వాన్ని నిజంగా ప్రజల్ని కాపాడడమే మా లక్ష్యం, అందుకే ఇలాంటి చెరువుల్ని కుంటల్ని కాపాడడమే లక్ష్యంగా పెట్టుకున్నామంటూ కూడా చెప్పుకొచ్చింది. అందుకోసమనే ఇలాంటి అక్రమ కట్టడాల మీద హైడ్రా అనేది కొత్తగా తీసుకొచ్చాము. సో దీని మీద పూర్తిగా అయితే ఫోకస్ దృష్టి పెడుతున్నాము. ఇప్పుడు ఈ ఈ గత వారం రోజుల నుంచి చూస్తే గనక ప్రభుత్వం పూర్తిగా హైడ్రా మీదే ఫోకస్ పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. సో హైడ్రా మీద కమిషనర్ రంగనాథ్ అయితే నియమించినట్టుగా కూడా తెలుస్తుంది. రంగనాథ్ దీని మీద పూర్తిగా వివరాలు సేకరించి మరి దీన్ని కూల్చివేయాలా లేదా అన్న దాని మీద దృష్టి పెట్టి దీని మీద అయితే ఫోకస్ పెడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా రంగనాథ్ కూడా చెప్తున్నారు, మరి ఇది అక్రమ కట్టడంగా భావిస్తే కనుక ఖచ్చితంగా కూల్చివేస్తాం, దీని మీద పూర్తి వివరాలు తీసుకుంటామంటూ కూడా చెప్తూ ఉన్నారు. మరి చూడాలి ప్రభుత్వం ఏం చేపడుతుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేసి. ఎందుకంటే మరి నిజంగా ఇది ktr farm house కాదా అన్నది చాలా మందికి అనుమానం వ్యక్తం అవుతుంది. ఎందుకంటే ఇది ktr farm house అని చాలా మందికి తెలుసు, కానీ ఇప్పుడు కొత్తగా ktr గారు మాట్లాడుతూ అసలు నా ఫామ్ హౌస్ కాదని చెప్పడంతో దీని మీద కొత్తగా అనుమాన అనుమానాలు అయితే తలెత్తుతున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా కేటీఆర్ది అని నిరూపిస్తుందా ప్రభుత్వం? ఇది నిజంగా కూల్చివేస్తుందా? ఇదే అని కాదు, ఆ అంటే ప్రస్తుతానికి హైకోర్టు దీన్ని ఆపినట్టుగా కూడా తెలుస్తుంది. మరి దీని మీద పూర్తి వివరాలు ఏ ఎన్ని రోజుల్లో బయటికి తీసే తీసేటువంటి అవకాశం ఉంది? అదేవిధంగా దీని మీద పూర్తిగా శాయశక్తులు అయితే గట్టిగా పనిచేస్తున్నారు కమిషనర్ రంగనాథ్ గారు. మరి దీని మీద నుంచి ఎలాంటి వివరాలు బయటికి తీస్తారు? మరి నిజంగా ఈ ktr farm house అయితే కనుక ఇది నిజంగా కూల్చివేస్తారా, లేదు వాళ్ళ ఫ్రెండ్దే అయితే కనుక ఇది ఒకవేళ ఆపేటువంటి పరిస్థితి ఉందా? మరి నిజంగా ఇది అక్రమ కట్టడమేనా?